Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా మన ఛానల్కి మన వీడియోస్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. అండ్ మన వీడియో ఎవరు చూసినా కూడా లైక్ చేయండి, ఎందుకంటే మనం ఇచ్చే చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి అవసరమో వారికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అందరూ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ అనేవి నేను ఇస్తాను, వాట్సాప్ చేయండి. ఈరోజు ఏంటి? ఈరోజు ఫుల్ moon డే, పౌర్ణమి నడుస్తూ ఉంది. ఈ పౌర్ణమికి ఒక పేరుంది, ఫ్లవర్ ఫుల్ moon అని. ఫ్లవర్ ఫుల్ moon ఏంటండి అంటే మనకి ఎలా పింక్ moon, రెడ్ moon ఇట్లా అంతా ఉన్నాయి కదా, అలాగే దీనికి కూడా ఒక పేరు అనేది ఉంది, ఫ్లవర్ ఫుల్ moon అని. ఫ్లవర్ అంటే moon చూడడానికి ఒక పూల తోటలో ఈ ఫుల్ moon, ఫ్లవర్ moon ఎలా ఉంటుంది అంటే చూడడానికి ఒక moon అంతా కూడా పూల తోట మాదిరి పూలు విరబూస్తాయి కదా మనకి ఎక్కువగా తోటల్లో పూలు ఎలా అయితే విరబూస్తాయో ఈరోజు moon కూడా అలానే కనిపిస్తుంది అని అర్థం. Moon అంతా కూడా పూలు విరబూసినట్టుగా moon అనేది మనకి కనబడుతుంది. అది ఎలా అంటే లైట్ క్రీమీ కలర్లో కనబడుతుంది. క్రీమ్ కలర్ ఎలా ఉంటుంది మనకి, yellow or cream, yellow or white mixing అయితే క్రీమ్ కలర్ వస్తుంది, అలా మనకి కనబడుతుంది. అయితే ఈ ఫుల్ moon అనేది మనకి స్కార్పియోలో జరుగుతూ ఉంది రైట్ now. స్కార్పియోలో అంటే వృశ్చిక రాశిలో ఫుల్ moon అనేది జరుగుతూ ఉంది. వృశ్చిక రాశిలో ఫుల్ moon జరగడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది మనందరి మీద ఎలా ఉంటుంది అంటే మన లైఫ్లో సజావుగా నడుస్తూ ఉన్న లైఫ్లో సడన్ ట్విస్ట్ అనేది మనం చూస్తాము. సడన్ ట్విస్ట్ అంటే మీ లైఫ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే సడన్ చేంజ్ అనేది మీరు చూస్తారు. మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ చేంజ్ని. అలా అనేది సడన్ ట్విస్ట్ అనేది మీరు చూస్తారు. అంటే ఎలా ఉంటుంది, ఏ వేలో ఉంటుందంటే, మీరు రైట్ now something separation contact వల్ల మీరు పెయిన్ఫుల్ సైకిల్లో నడుస్తూ ఉంటే కనుక సడన్ ట్విస్ట్ అనమాట. మీరు ఊహించరు మీ పర్సన్ మళ్ళీ తిరిగి రావటం, మీ పర్సన్ మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్ are సడన్గా మీతో కమ్యూనికేట్ అవ్వటం వల్ల నేను ఇది అనుకున్నాను కానీ ఇదేంటి ఇట్లా సడన్ చేంజ్ ఏంటి, లేదా వ్యక్తులలో కూడా సడన్ చేంజ్ అనేది నడుస్తూ ఉంటుంది. చెప్పాను కదా, ట్రాన్స్ఫార్మ్ అవుతారనమాట. అంటే ఒక స్కార్పియోన్ అంటే తెలుసు కదా, తేలు. తను కూడా తన శరీరాన్ని ఒక పాము మాదిరి వదిలిపెడుతూ ఉంటుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. దానికి కూడా ఆ స్వభావం అనేది ఉంది. అలానే వ్యక్తులు కూడా సడన్గా వాళ్ళ వేని మార్చుకోవటం, అది మీకు ఆశ్చర్యాన్ని కలిగించడం, మీ పట్ల వ్యవహరించే తీరు కావచ్చు, వాళ్ళ నడవడికలో కావచ్చు, సడన్ చేంజ్ అనేది వస్తూ ఉంటుంది. మీరు దాన్ని చూస్తారు. ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇప్పటి వరకు బాధలు పడిన వ్యక్తులు ట్రాన్స్ఫార్మ్ అయ్యి సడన్ మంచిగా లైఫ్ని లీడ్ చేయటం, మంచిగా వారి పాత్లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. పాత్ అంటే వాళ్ళ జీవన గమనం వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సిచ్యువేషన్స్, లవ్, ఫ్యామిలీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు ప్రేమగా, కూల్గా, కామ్గా సర్దుబుచ్చుదామని చెప్పి ఏ విషయాల్లో అయితే మీరు వెళ్తారో వాటిల్లో గందరగోళాలు, గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. ప్రేమతో వాటిని మార్చుకుందాం, వ్యక్తులను కావచ్చు. అరే ఎందుకు దానికి చిన్నదానికి గొడవ పెట్టుకోవటం, చిన్నగా మాట్లాడి సెట్ చేద్దాం అని ఒక సిచ్యువేషన్ గురించి మీరు వెళ్దామని అనుకుంటే అక్కడేం జరుగుతుంది, కాన్ఫ్లిక్ట్ అనేది జనరేట్ అవుతుంది. సో ఈ ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి విషయాల్లో ఒక నెక్స్ట్ ఫుల్ moon వచ్చేదాకా ఇట్లాంటి కొంచెం సర్దుపుచ్చుదాం, క్లియర్ చేద్దాం అనే విషయాల్లో కొద్దిగా స్తబ్దు ఉంచండి. ఓకే, అంటే కొద్దిగా ఆపండి. అవేంటంటే ముదిరి పాకం అయ్యే మాదిరి అవుతాయి అన్నమాట సిచ్యువేషన్స్. అసలే ముదిరిపోయి ఉంటుంది, ఇదేంటి ఇంకా పాకం అయిపోయింది, ఇంకా గట్టి పడుతుంది అనమాట.
సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫుల్ moon వచ్చేదాకా, ఈ ఫుల్ moon నుంచి సో సడన్ ట్విస్టెస్ అని చూస్తాము, ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూస్తాము. గుడ్ ఎనర్జీ అంటే ఇప్పటి వరకు బ్యాడ్లో ఎనర్జీలో ఉన్న మీకు ఏదో కొత్త ఎనర్జీని ఫీల్ అవుతున్నట్టుగా మీరు చూస్తారు, మీకు అనిపిస్తూ ఉంటుంది. పర్టికులర్ ఈరోజు మాత్రం చాలామంది ఏడవడం, పాస్ట్ మెమరీస్ గుర్తు తెచ్చుకోవడం, బాధపడడం నిన్నటి నుంచి కూడా అయి ఉంటుంది. ఇప్పుడంతా ఇలాంటి ఎమోషనల్గా ఫుల్ moon నడిచేటప్పుడే హై ఎనర్జీ అనేది ఎమోషనల్గా మన మీద పడుతూ ఉంటుంది. Moon అంటేనే మనఃకారకుడు, అంటే మనసుకి సంబంధించిన ఆయన. మనఃకారకుడు అని అంటే మనసు మీద ప్రభావం చూపే ఆయన. సో ఫుల్ moon అప్పుడల్లా కూడా ఎమోషనల్గా ఓవర్వెల్మింగ్ అవుతూ ఉంటాం మనం. సో ఇది ఈరోజు ఫ్లవర్ ఫుల్ moon. అందరూ చూసి ఈవినింగ్ ఎంజాయ్ చేయండి. మనకి కనబడుతుంది, కొంతమంది కొన్ని ప్లేసెస్ వరకు కనపడదు అంటున్నారు, ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి కనబడుతుంది. ఎనర్జీస్. ఈరోజు ఒక చిన్న టిప్ ఇస్తాను. ఈవినింగ్ టైంలో మీకు కుదిరితే మీకు నెక్స్ట్ 15 మళ్ళీ ఫుల్ moon వచ్చేదాకా మీకు ఏం జరగాలని కోరుకుంటున్నారో దాన్ని ఒక పేపర్ మీద రాయండి. మేనిఫెస్టేషన్ లైక్ మీకు ఏది నేను సమ్ డెప్త్స్ అంటే అప్పులు ఉంటే కనుక నాకు ఈ అప్పులన్నీ కూడా పోయినాయి అలా చెప్పాలి. ఓకే, మీ పర్సన్ గురించి అయితే కనుక నా పర్సన్ తిరిగి నా దగ్గరికి వచ్చేసారు అనేలాగా రాయండి. అది మేనిఫెస్ట్ అవుతుంది. ఫుల్ moon ఎనర్జీ అంటేనే హైగా ఉంటుంది కాబట్టి తొందరగా అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రై చేయండి. అయితే ఈరోజు నేను ఇంకొక టిప్ ఇవ్వబోతూ ఉన్నా, చిన్న స్పెల్. ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మెయిన్ క్యారెక్టర్ అవ్వాలి, అందరి అటెన్షన్ మన మీద ఉండాలి అని ఎవరికి ఉండదు చెప్పండి? నాకు ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది ఎలా ఉంటారంటే డబ్బును కోరుకోరు, మనీని, గోల్డ్ ఇదేం కోరుకోరు. బట్ ఎదుటి వ్యక్తి నాకు విలువ ఇవ్వాలి, నాకు వాల్యూ ఇవ్వాలి, నా మాటకి విలువ ఇచ్చి వారు వినాలి. నలుగురు కూర్చొని మాట్లాడుతున్నారు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనమాట ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. నలుగురు ఎవరి దగ్గరైనా గ్రూప్స్ లేదా ఎక్కడైనా ఉంటే నా మాట చెల్లాలి, నేనే హైగా ఉండాలి అందరిలో, నా మాట విలువ పెరగాలి అని మెయిన్ క్యారెక్టర్ అంట. అందరి లైఫ్లో మనం చెప్తే వాళ్ళు వినేలాగా మెయిన్ క్యారెక్టర్ అని అనుకుంటాం, సహజంగా ఉంటుంది.
అలాగా మీకు కావాలి అంటే ఈ స్పెల్ అనేది ఉపయోగపడుతుంది. సో ట్రై చేయండి. దీనికి ఒక చిన్న పేపర్ మార్కర్ రెడ్ యూస్ చేయాలి. ఇది నేను ఎక్కడ ఇట్లా ఎలా రాస్తున్నానో అలానే ట్రై చేయండి. ఓకే, ఫస్ట్ స్ట్రైట్ లైన్ గీసుకోండి లైక్ this. కనబడుతుందా? ఓకే, గీసుకొని స్ట్రైట్ 3 లైన్స్ గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇలా గీసుకోవాలి. ఓకే, గీసిన తర్వాత దీన్ని ఇలాగా అండ్ దీన్ని ఇట్లాగా ఇలా, ఇది చూసారా? ఇలా గీసిన తర్వాత బ్యాక్ సైడ్ మీరు మీ పేరు రాయాలి, your name, మీ పేరు రాయాలి. రాసిన తర్వాత దీన్ని మీ ఫోన్ పౌచ్లో లేదా మీ పర్స్ మీ దగ్గరే ఉండాలన్నమాట. మీ పర్సు, ఫోన్ పౌచ్, మీరు బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్స్ ఏ అయితే యూజ్ చేస్తారో అవి మీకు దగ్గరగా ఉండే వస్తువులు ఏ అయితే ఉంటాయో అక్కడ దాంట్లో ఉంచుకోండి. ఇది వెరీ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది ఎన్నాళ్ళైనా ఉంచుకోవచ్చు. మీరేం చేస్తారంటే దీన్ని అట్లీస్ట్ 41 డేస్ ఉంచుకోవాలి. తర్వాత దీన్ని thank you universe అని చెప్పేసి ఇలా చింపేయాలి. తర్వాత మళ్ళీ కొత్తది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట మీకు కావాలి అని అంటే. సో ఇది ట్రై చేయండి, బాగా వెరీ ఎఫెక్టివ్, బాగా వర్క్ అవుతుంది. ఎవరికి ఉండదు మెయిన్ క్యారెక్టర్ అవ్వాలి, అందరి అటెన్షన్ మన మీద ఉండాలి అని కదా. <laughs> ఎస్. అండ్ ఈరోజు ఏంటి రీడింగ్ సంగతి ఏంటి అంటే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఫుల్ moon ఎనర్జీస్. మీరు మీ మనసులో మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న వ్యక్తి, మీ పర్సన్ అని నేను చెప్పను. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ మైండ్లో రన్ అవుతున్న వ్యక్తి కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూస్తాను. కరెంట్ ఫీలింగ్స్ అనొచ్చు, కరెంట్ ఎనర్జీస్ అనొచ్చు, నేను చూస్తాను. మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న పర్సన్, మీ person current energies. Flower full moon day కదా. ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనం ముందే మాట్లాడుకున్నాం. మరి రీడింగ్లో వస్తుందో లేదో చూద్దాం, వారిలో మార్పు వస్తుందా లేదా అనేది కూడా చూద్దాం. So let's get started. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Universe please give me accurate reading. Viewers యొక్క పర్సన్ Full moon energies ఏంటి? Universe please give me accurate reading. Oh oh oh, ఏంటండి కార్డ్స్ నిలబడట్లా? ఎనర్జీస్ హైయా? Yes, universe please give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పడింది. చెప్పానా ట్రాన్స్ఫర్మేషన్ అనేది చూస్తాము నెక్స్ట్ ఫుల్ moon మధ్యలో అని. ఎస్, ట్రాన్స్ఫర్మేషన్ కార్డే వచ్చింది, నేను తీలా, అదే పడింది. ట్రాన్స్ఫార్మ్ అవుతారు మీ పర్సన్. నేను చెప్పాను కదా వ్యక్తుల్లో సడన్ చేంజ్ అనేది మీరు చూస్తారు అని. ఎస్, వాళ్ళ పెయిన్ఫుల్ సైకిల్ లేదా వాళ్ళ ఓల్డ్ సైకిల్ అనేది ఎండ్ అనేది రాబోతూ ఉంది. Yes yes yes, this is called accurate reading. నేను చెప్పిన టాపిక్ రీడింగ్కి అవ్వాలి అంతే. Universe please give me accurate reading. Viewers యొక్క person current energies or current feelings. Yes, universe please give me accurate reading. Yes, full moon energies. Yes, అన్నీ అసలే రావాలి. ఓ నో ఇట్లాంటివి రాకూడదు. మరి ట్రాన్స్ఫర్మేషన్ అంటే అవ్వాలి కదా. నమ్మరు సహజంగా కొంతమంది, ఇలా ఉంటాయి ఇలా జరుగుతుందంటే నమ్మరు. Universe please give me accurate reading. Okay, card తిరిగింది. ఎస్ ఎస్ ఎస్, చూసారా, అది అట్లా ఉంటుంది. ఓహో ఓహో, మీ పర్సనా? ఎస్, మీ పర్సన్కి సమ్ సార్ట్ ఆఫ్ రియలైజేషన్. ఇక్కడ పెయిన్ఫుల్ సైకిల్ ఎండ్ అనేది రాబోతుంది. ప్లస్ ఆయన ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ person. Old cycle old patterns నుంచి ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు రైట్ now. అవ్వాలి అంతే, ఎనర్జీస్ అలా నడిపిస్తాయి అని ఫస్ట్ కార్డ్ చెప్పాను కదా. ఎస్, మీ పర్సన్ ఇప్పుడు రైట్ now ఆటా ఈట వెళ్తే అటు పోవడమా లేదా ఇటు రావడమా, అంటే మీ వైపుగా, లేదా కట్ ఆఫ్ చేసుకోవడమా. ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం అనేది తేల్చుకోవాలి కదా. ఎండ్ ఆఫ్ the situation తెలుసుకునే సమయం అనేది వచ్చింది. ఇప్పుడు తనకు కూడా అలాంటి సమయమే వచ్చింది. ఇప్పుడు ఏదో ఒక డెసిషన్ తను ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే తను ఈ బర్డెన్ క్యారీ చేయలేకపోతా ఉన్నాడు మీ పర్సన్ తను క్యారీ చేయలేకపోతా ఉన్నారు మీ పర్సన్. సో తనకి రియలైజేషన్ ప్లస్ టైం వచ్చేసింది తను రావాలా అని. కానీ ఇక్కడ రావడం గురించే చూపిస్తూ ఉంది మీ గురించి. బట్ పెద్ద అబ్స్టెకల్ తన్ని దాటుకొని రావాల్సి ఉండింది. వాళ్ళు రావాలని చూస్తూ ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ action card knight of cups అంటేనే యాక్షన్ అనేది చూపిస్తూ ఉంది. రావాలని అయితే చూస్తూ ఉన్నారని బాటమ్ ఆఫ్ the deck మనకి మెసేజ్ అయితే ఇచ్చింది. ఎస్, ఇక్కడ ఎనర్జీస్ మనకి ఫుల్ moon ఎనర్జీస్ ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తాయని మనం చెప్పుకున్నాము. ఓల్డ్ ప్యాటర్న్స్కి ఓల్డ్ బ్యాడ్ థింగ్స్ అంటే పెయిన్ఫుల్ సైకిల్, పెయిన్ఫుల్ మాటలు ఇట్లా అనుకొని వాటి గురించి తలుచుకొని బాధపడటం, ఇట్లాంటివన్నీ కూడా ఎండ్ అనేది రాబోతుంది. ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ పర్సన్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, ఇక్కడైతే నిర్ణయం, బలమైన నిర్ణయం తీసుకోవాలి. చెప్పాను కదా ఇందాక, తీసుకోవాలి, తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ టైం అనేది వచ్చిందని. ఇప్పుడు తను ఏ డెసిజన్ అనేది తనకే తానే తీసుకోవాల్సింది ఉండింది మీ పర్సన్. సో తను ఆల్రెడీ తీసుకున్నారు, తీసుకుంది మీ పర్సన్. ఆపోజిట్ జెండర్ చూసుకోండి రీడింగ్. మీ పర్సన్ ఆల్రెడీ డెసిజన్ అనేది మేకింగ్ అనేది జరిగిపోయింది. మీకు మళ్ళీ తిరిగి ప్యాచప్ చేసుకోవాలి. డిస్టెన్స్లో ఉండుంటే కనుక, దూరం అయి ఉంటే కనుక ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అనేది చూపిస్తూ ఉంది. ఎన్ని బాధలు పడినా కానీ సోల్మేట్ని దేవుడు కలుపుతారు అనేది నిజం. మీ పర్సన్ ఆల్రెడీ డెసిషన్ మేకింగ్ అయితే అయిపోయింది, తీసుకున్నారు, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అంటే వాళ్ళ old behaviour, old patterns, old ఈ సైకోతత్వం, మీరు ఎలా చేస్తే వాళ్ళు అలా చేయడం, లేదా మీకు నచ్చిన దాన్ని ఆపోజిట్గా చేయటం, ఇలాంటివన్నీ తను చేస్తున్నారు. వాటన్నిటి గురించి కూడా రియలైజేషన్, రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో మీ పర్సన్ మీకు తిరిగి ప్యాచప్ చేసుకొని మళ్ళీ ప్రేమతో దగ్గర అవ్వాలి అని అయితే ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీకు ఇవ్వాలి, మీరు ఎంత ప్రేమను ఇస్తూ ఉన్నారో దానికి సమంగా ఇవ్వాలి అని అయితే తను డెసిషన్ మేకింగ్ అయితే అయిపోయింది, తీసుకున్నారు మీ పర్సన్. న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే రైట్ now మీరు మీ పర్సన్ కూడా న్యూ బిగినింగ్ చేయాలి. ఒక హోప్ అనేది కూడా మీ పర్సన్ పెట్టుకుని ఉన్నారు, అవుతుంది. Like old patterns, old painful cycle అనేది నడుస్తూ ఉంది. ఆల్రెడీ చాలామంది పెయిన్ఫుల్ సైకిల్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. రిస్క్ ఉంది, సంథింగ్ బట్ రిస్క్ ఉన్నా కూడా అంటే వేరే వ్యక్తుల నుంచి రిస్క్ ఏదో ఉంది ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లో రిస్క్ ఉందని మీ పర్సన్కి కూడా తెలుసు. కానీ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అయితే తను అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈయనకి మీ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. పాస్ట్లో మీరు చాలా ప్రేమను ఇచ్చారు, రెస్పెక్ట్ ఇచ్చారు, వాల్యూ ఇచ్చారు. బట్ దానికి ఆపోజిట్గా ఆయన మీరు ఎడ్వంటే తెడ్డు అనే వేలో బిహేవ్ చేయడం, మీ వాల్యూ, మీ డెసిషన్స్కి, మీ ఇష్టాలకి వాల్యూ లేదు, వాల్యూ ఇవ్వకుండా బిహేవ్ చేయడం, ఇలా అంతా జరిగింది. అవన్నీ కూడా ఆయనకి మీ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఇప్పుడు వస్తూ ఉంది, నేను అలా చేసి ఉండాల్సింది కాదు అని. ఎస్, అందుకే మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలని చూస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ అన్నీ లవ్, ప్యాషన్ అనేది ఉంది, ఇష్టం అన్నీ ఉన్నాయి. కానీ స్టెప్ అనేది మీ పర్సన్ తీసుకోవడం లేదు ఇప్పటి వరకు. ఇష్టం ఉంది, చెప్పట్లా, రావాలని ఉంది కానీ రావట్లా, స్టెప్ అనేది మీ వైపుగా తీసుకోవడం లేదు. కానీ ఇప్పుడు తను మీ పర్సన్ మీ గురించి అడుగు వేయడం అనేది మీరు చూస్తారు. వారికే వారే రావడం, వారికే వారే సడన్ ట్విస్ట్ అని ఇందాక టాపిక్ మాట్లాడుకున్నాంగా, ఇలాంటిదే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు అనేది ఈ రీడింగ్లో కూడా చూపిస్తూ ఉంది మనకి. ఎస్, ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్ రియలైజేషన్ వచ్చింది మీ పర్సన్కి. మిస్సింగ్ అనేది అవుతూ ఉన్నారు, మిస్సింగ్ ఎనర్జీ. బట్ అన్నీ ఉన్నాయి, బట్ సంతోషం లేదు అనే వేలో మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు నడుస్తూ ఉంది. మీ మరియు మీ పర్సన్ పెయిన్ఫుల్ సైకిల్కి ఎండ్ అనేది అయితే రాబోతూ ఉంది రైట్ now. Hope అనేది మీరు జనరేట్ చేసుకోవచ్చు, హోప్ అనేది ఉంది. Double confirmation sun, sun represent shine, light, hope, new beginning అన్నీ రిప్రజెంట్. కప్స్ రిప్రజెంట్ ఎమోషనల్గా మీరు నాకు దొరకట్లేదు మా పర్సన్ దగ్గర అని అనుకుంటే ఇప్పుడు మీకు ఎమోషనల్గా వారు మీకు ఎమోషన్స్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎలాంటి స్టెప్ తీసుకోవడం లేదు, ఎలాంటిది నా వైపుగా రావడం లేదు అని ఇప్పటి వరకు మీరు బాధపడి ఉంటే ఇప్పుడు డెసిషన్ మేకింగ్ అంటే యాక్షన్స్ ద్వారా మీరు అది చూస్తారు. Swords energy.
ఎస్, న్యూ బిగినింగ్ అనేది చూపిస్తూ ఉంది మీ పర్సన్తో ఈ ఫుల్ moon నుంచి, ఈ ఫ్రమ్ టుడే. ఎప్పుడైనా ఆయన మీ పర్సన్ ఎప్పుడై ఆయన అని అంటే మళ్ళీ మీరు ఇంకోలా అనుకుంటున్నారు. నాకు కన్వీనియంట్గా చెప్పేదానికి ఉంటుందని నేను ఆయన అంటున్నాను. మీ పర్సన్ ఆమె ఆర్ ఆయన. ఈ వీడియో జనరల్ వైజ్ చూసుకోండి. ఓకే, జనరల్ వైజ్ మీ పర్సన్ ఎప్పుడైనా రావచ్చు, వస్తారని చూపిస్తూ ఉంది రీడింగ్. సో సమ్ మెసేజెస్ అనేది మీ పర్సన్ ఏం మెసేజెస్ ఇస్తూ ఉన్నారు అనేది చూద్దాం. ఈరోజు వీడియో నాకు నచ్చింది, నేనే చెప్తున్నా, అంత పాజిటివ్గా ఉంది. నాకు చెప్తుంటేనే వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి తెలుసా. Very nice reading. So universe చెప్పండి, మా వ్యూవర్స్ కోసం వారి పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వచ్చాయి ఏంటి ప్లీజ్. హిడెన్ సీక్రెట్స్ అంటే వారు మీతో చెప్పకుండా దాచిపెట్టినవి. మీరంటే వారికి ఇష్టం కానీ చెప్పరు, ఇట్లాగా దాచిపెట్టిన విషయాలు. మీ పర్సన్కి మిమ్మల్ని లాస్ అయ్యాను అనే ఫీలింగ్ అయితే ఉంది. నేను పట్టుకొని ఉండాల్సింది, ఎఫర్ట్స్ పెట్టుండాల్సింది మీ గురించి, లాస్ అయ్యాను అనే ఒక పెయిన్ఫుల్ సైకిల్ చూసారా? పెయిన్ఫుల్ సైకిల్ అనేది, పెయిన్ అనేది సంథింగ్ లోపల అనేది నడుస్తుంది మీ పర్సన్కి. ఈ విషయాన్ని మీరు మీ పర్సన్ పైకి చూపించట్లేదు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇంకా యూనివర్స్ 4 cards, twin flame. అవును, మిర్రరింగ్. మీ ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని ఉండేది. ఈ మిర్రరింగు లేదా ఈగో అంటాం కదా, ఈ ఈగో వల్ల దాన్ని ఆపేస్తూ ఉండేవాళ్ళు, బ్యాక్ స్టెప్పింగ్. మీతో అన్నీ షేర్ చేసుకోవాలన్నా కూడా దాన్ని ఎక్కడికక్కడ ఇప్పుడు వద్దులే మళ్ళీ నెత్తినెక్కిద్ది, ఇప్పుడు వద్దులే మళ్ళీ పైన చూస్తాడు. ఈ వేలో వారి ఫీలింగ్స్ని దాచిపెట్టడం అనేది జరిగింది. ఓకే, ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేవి దాచిపెట్టడం అనేది జరిగింది. ఎస్, చెప్పాను కదా, ఈగో. మీ పర్సన్కి ఈగో వల్ల, స్టబన్ వల్ల మీ పైన ప్రేమ ఉంది, కానీ ఆ ఈగో అనేది ఆపేస్తూ వచ్చింది. లాస్ట్ కార్డ్ యూనివర్స్ కార్డు పడింది, తీసుకోవాలి.
మీ పర్సన్ మీకు మధ్య నడుస్తున్న ఏవైనా కావచ్చు, గాసిపింగ్ అవుతుందేమో, ఇతరుల ఈ వేరే వ్యక్తులు మీ గురించి ఏమైనా మాట్లాడుకుంటారేమో, ముందుగానే అనుకుంటున్నారేమో, సంథింగ్ మీ ఇద్దరి మధ్యన ఏదో నడుస్తుందని వేరే వ్యక్తులు అనుకుంటున్నారేమో, ఇలా ఉంటాయి కదా ఈ థింకింగ్ వే, వేరే వ్యక్తుల గురించి వీళ్ళని బాధ పెట్టడం అనమాట. సో అలానే మీ పర్సన్ కూడా ఇట్లాంటి చిన్న చిన్న చిన్నవి కాదు, సంథింగ్ జనరల్గా జరిగాయి ఇట్లాంటి విషయాలకు కూడా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అనేది జరిగింది. సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా గోస్ట్ చేయడం, దూరం పెట్టడం అనేది ఇక్కడ జరిగింది. ఆయన మీ పర్సన్ అలా ప్రవర్తించారు అనేది చూపిస్తూ ఉంది. అందుకే లాస్ ఫీల్ అయ్యాను, నేను పట్టుకొని ఉండాల్సింది, కేర్ చేసి ఉండాల్సింది అని వచ్చాయి. ప్లస్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు పాస్ట్లో ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వాలని అనుకుంటున్నారు. సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ బుజ్జి పాణ్యం, సైనింగ్ ఆఫ్. Thank you.